అందరికీ నమస్కారం అండి. పప్పు టమాటా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పు ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. అది ఎలా అంటే ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పును వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా చేయండి. మరీ ఎక్కువగా మాడిపోకూడదు, పప్పు చేదొస్తుంది కాబట్టి ఇలా ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక వాష్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి వచ్చిన వాటర్ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి వేడంతా పోతుంది. పోయిన తర్వాత ఉడికించుకుంటే పప్పు తొందరగా ఉడికిపోతుందండి. కుక్కర్ అవసరం లేదు, లేకుండానే తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని పప్పు పెట్టేసుకోవడమే. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికింది కదా, దీనిలోకి పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిపాయలు ఇవి కట్ చేసి ఉంచుకోవాలి. ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తంగా ఒకేసారి మొత్తం ఉడికిపోతుందండి. ఎప్పుడు కందిపప్పుతో స్టార్టింగే వేయకూడదు, కందిపప్పు మళ్ళీ ఉడకదండి. సగం ఉడికిన తర్వాత వేసుకోవాలి. మీకు నచ్చితే చింతపండు జ్యూస్ వేసుకోవచ్చు, లేదనుకుంటే టమాటోతోనే తాలింపు పెట్టేసుకోవచ్చు. నేనైతే చింతపండు జ్యూస్ వేసుకున్నానండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్, కారము, పసుపు, సాంబార్ పౌడరు వేసుకోవాలండి. సాంబార్ పౌడర్ వల్ల స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకోండి. ఈ విధంగా వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా మరిగించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిందండి. ఇప్పుడు ఇది పప్పు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న పప్పు వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కందిపప్పు ఎప్పుడైనా ఫ్రై చేసి చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.